జిల్లాలో భారీ మోసం, ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ నిరుద్యోగులకు కుచ్చుటోపి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో సుమారు 500 మంది బాధితులు, ఒక్కొక్కరు నుంచి లక్షలాది రూపాయల వసూళ్లు. ఈ లెక్కన ఈ మొత్తం ఎంతుంటుంది? ఇదంతా పెద్ద భారీ మోసం. ఈ మోసాలకు ఆత్మహత్య యత్నాలు కూడా జరుగుతున్నాయంటే పరిస్థితి ఏంటి?
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో భారీ ఉద్యోగ మోసం వెలుగు చూసింది. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ భారీ మొత్తంలో డబ్బులు వసూలు చేసిన ముఠా బండారం మొత్తం బయటపడింది. సారంగాపూర్ మండలం దేవుని తండాకు చెందిన పవర్ అరవింద్ అనే ఓ యువకుడు ఆర్ఎంపీ డాక్టర్. ఇతడు కేవలం ఆర్ఎంపీగా మాత్రమే కాదు, సైడ్ బిజినెస్లు కూడా చేస్తూ ఉంటాడు. ఇతడు ఉన్నట్టుండి ఆత్మహత్యాయత్నం చేసుకోవడంతో ఒక్కసారిగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. ఆదిలాబాద్ ఇద్దరు, నిర్మల్ ఒక్కరు, మంచిర్యాల మరికొందరు కలిసి ఓ రాకెట్లా ఏర్పడ్డారు. కొందరు నుంచి డబ్బు వసూలు చేశారు. తమకు తెలిసిన బంధుమిత్రుల ఉద్యోగాల కోసం డబ్బు వసూలు చేశారు. తీరా అసలు కేటుగాళ్లు ప్లేటు ఫిరాయించడంతో మధ్యవర్తులుగా మారిన వాళ్లు ప్రాణాలు తీసుకునే దుస్థితి తలెత్తింది. సారంగపూర్ మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన నిరుద్యోగ యువకులపై ఉద్యోగాల పేరిట వల విసిరారు. ఈ వలలో చిక్కిన వీళ్లు ఇంట్లో నగ నట్ర కుదువ పెట్టి అప్పో సొప్పో చేసి తలా 1,00,000 2 లక్షల రూపాయల వరకు ముట్టజెప్పారు. మండలంలో 18 మంది నిరుద్యోగ యువకులిలా డబ్బు చెల్లించినట్టు తెలుస్తుంది. అయితే ఈ మొత్తం డబ్బు ఆదిలాబాద్లోని లక్ష్మణ్ అనే టీచర్కు ఇచ్చినట్టు చెప్తున్నాడు అరవింద్. ఆయన మోసం చేయటం వల్లే తాను ఆత్మహత్యాయత్నం చేశానని వాపోతున్నాడు. ఇక బాధితుల కథనం ప్రకారం చెబితే వీళ్ళందరికీ పోస్టల్ శాఖలో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ అరవింద్ డబ్బు వసూలు చేసినట్టు తెలుస్తుంది. ఇది జరిగి ఏడాది గడిచింది. అన్న మాట ప్రకారం ఎంతకు ఉద్యోగాలు రాలేదు. దీంతో ఇతడిపై ఒత్తిడి తేగా ఇతడు హైదరాబాద్లోని ఫోర్ స్కైర్ అనే ఒక ఆఫీస్కు తీసుకువెళ్లాడు. అక్కడ తమని ఇంటర్వ్యూ చేశారని, నిజంగానే జాబులు ఇచ్చేస్తున్నట్టు వేలిముద్రలు తీసుకున్నారు. ఐడి కార్డులు, అపాయింట్మెంట్ లెటర్లు సైతం చేతిలో పెట్టారు. ఇక జాబ్ వచ్చేసినట్టే అన్నారు. అయితే ఇంతవరకు తమను జాబ్లో జాయిన్ అవ్వమని కాల్ రాలేదని, అందుకే తాము అరవింద్ను నిలదీశామని అంటున్నారు వీళ్లు.
60 కట్టిండు. అంటే దానికి 18 లక్షలు ఉంటుంది.
మొత్తం ఎన్ని లక్షలు ఉంటాయి?
ఉత్తుత్తి ఉద్యోగాలు తమకు అక్కర్లేదని, ఇకనైనా తమ డబ్బేదో తమకిచ్చేయమని అరవింద్పై ఒత్తిడి తెచ్చామంటున్నారు. రోజులు గడుస్తున్నా డబ్బు రాకపోతే చూస్తూ ఊరుకోమని అంటున్నారు.
జాబులు ఉన్నాయా ఏమున్నాయా అని అడిగితే కూడా ఏ జాబులు ఉన్నాయి, అట్లున్నాయి, ఇట్లున్నాయి, లేదు మామ అది మామ అనుకుంటే ఇంటికి వచ్చి డబ్బులు తీసుకెళ్ళిండు సార్. ఇంటికి వచ్చి డబ్బులు వేయాలి, 20,000 ఇయ్యు, రేపు 20,000 ఇయ్యి అనుకుంటా తీసుకెళ్ళిండు. తీసుకెళ్ళి కూడా వాడు మొత్తానికి అటు పోతున్నా నేను ఇటు పోతున్నాను కూడా హైదరాబాద్ కూడా తీసుకెళ్ళిండు మన బాబుని.
ఇందులో అసలు వ్యక్తులు ఆదిలాబాద్ కు చెందిన లక్ష్మణ్ తో పాటు మరో వ్యక్తి పరారీలో ఉన్నట్టు తెలిసింది. అయితే ఆదిలాబాద్ లోని అసలు వ్యక్తి దగ్గరకు తమను తీసుకెళ్తామని, అక్కడే డబ్బు ఇప్పిస్తామని అరవింద్ అన్నాడని అంటున్నారు. ఈ ఒత్తిడి తట్టుకోలేక అరవింద్ ఆదిలాబాద్ వెళ్లి 7,60,000 రూపాయల చెక్కు తీసుకొచ్చాడని, బ్యాంకుకు వెళ్లి వాకబు చేయగా ఆ ఖాతాల్లో డబ్బులు లేవని, దీంతో వాళ్లు సమాచారం ఇవ్వడంతో చేసేది లేక అరవింద్ను తిరిగి మళ్లీ డబ్బు కోసం ఒత్తిడి తెచ్చామంటున్నారు బాధితులు. అందుకే అతడు ఆత్మహత్యాయత్నం చేయాల్సి వచ్చిందని చెప్తున్నారు.
ఇంటికి పోయినాం మేము. మళ్ళీ పోతే పైసలు ఇవ్వు, మాకు జాబ్ అవసరం లేదు, జాబ్ ఎట్టిస్తా అంటున్నావు, జాబ్ ఎట్టించలేవు, పైసలు అని అంటే పైసలు ఇస్తా అని ఇట్లా చెక్ ఇచ్చిండు. చెక్ బౌన్స్ అయిపోయింది. మళ్ళీ పోతే మళ్ళా ఇస్తాని అంటున్నాడు కానీ ఇచ్చులేడా.
ఒకరిద్దరు కాదు, ఉద్యోగం పేరుట 500-600 మందిని మోసం చేసినట్టు తెలుస్తుంది. దీన్ని బట్టి ఇది ఎన్ని కోట్ల రూపాయల జాబ్ స్కామో తెలుసుకోవచ్చని అంటున్నారు. అరవింద్ వ్యవహారం బయటపడడంతో బాధితులంతా ఇప్పుడు లబోదిబోమంటున్నారు. చేసేది లేక డబ్బు ఎలా రాబట్టుకోవాలో తేల్చుకునే పనిలో పడ్డారు. ఇలాంటి మోసాల పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిరుద్యోగులను అడ్డు పెట్టుకుని మోసం చేస్తున్న ముఠాల ఆగడాలు రోజు రోజుకు మితిమీరుతున్నాయి. ఈ తరహా ఉద్యోగ మోసాలను అరికట్టి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు బాధితులు.